pithapuramలో పవన్ కళ్యాణ్ గారు vanga geetha గారు పోటీ చేస్తున్నారు. మీరైతే ఎవరు గెలుస్తారన్నారు?
1,50,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలుస్తారండి.
ఎందుకు అంత వన్ సైడ్గా చెప్తున్నారు?
వన్ సైడ్ ఏంటి అంటారండి బాబు, మహాసముద్రం ఒక ఎత్తుని, పవన్ కళ్యాణ్ ఒక ఎత్తుని.
ఎందుకు అంత రేంజ్లో పోలుస్తున్నారండి ఆయన్ని?
ఇక రేంజ్ రేటండి, దేవుళ్ళు అటోడండి. అసలు ముందు సరే భీమవరం గాజువాక కూడా పెట్టక్కర్లేదండి ఆయన. మేము కోరుకున్నాం ఆ రోజుల్లోనే కోరుకున్నాం, మాకు ఆయన ఇంకా అక్కడ పెట్టాడు. మాకు ఈ అవకాశం ఆ పరమశివుడు తీసుకొచ్చాడు. ఆయన ఉండడమే మాకు పండుగ.
అది
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
ఇప్పుడు pithapuram అభివృద్ధి అనేది ఎలా ఉందంటారు? ఈ 5 ఏళ్ళలో vanga geetha గారు ఎంపీ కింద ఎమ్మెల్యే కింద చేశారు.
అదే లేదండి, ఎంపీ చేస్తే మీ మామూలుగా ఇవాళ నిలబెట్టాడు కదా అని జగన్మోహన్ రెడ్డి ఆవిడ ఇవాళ వచ్చింది అప్పగానండి. ఆవిడ మామూలుగా ఆవిడ ఏ గుమ్మం దొక్కలేదండి.
5 ఏళ్ళు ఎక్కడ కనబడలేదు.
అబ్బాబ్బా
కరోనా సమస్యల్లో కానీ వరదలు వచ్చినప్పుడు కానీ మీ పంటలు మునిగిపోయినప్పుడు.
అబ్బాబ్బా పట్టించుకున్నది ఏంటండి. ఈ ఏళ్ళకా pithapuram సామర్లకోట వెళ్ళి దారి ఆ బిజ్జి పోయలేదండి 4 సంవత్సరాలు. రైతులు అలాగే ఆ పొలో మరి కింద నుంచి కూడానే బిజ్జి పడిపోయి మామూలుగా బిజ్జి కింద నుంచి వెళ్తే మనుషులు కూడా చచ్చిపోయారండి.
ఇన్ని సమస్యలు వచ్చినప్పుడు
ఎంపీ అవి ఉండి మరి ఆ బిజ్జి పోసి ఎలా పోయిందండి? ఆ భవన్పేట సెంటర్ దాటిన తర్వాత అండి pithapuram దాకా వెళ్తుందండి బ్రిడ్జి. అవి మరి ఎంపీయే కదండి ఆవిడ. 5 సంవత్సరాల బట్టి నుంచి ఏం చేసిందండి? ఆ బ్రిడ్జి పోసి ఎలా పోయిందండి? ఆ బ్రిడ్జి లేక యమ వర్షాలు వచ్చే టైంలో ఎంతో బాధపడిపోయి రైతులేటి, చిన్నోళ్ళేటి, పెద్దోళ్ళేటి ఇటే పక్క నుంచి అటే పక్క వెళ్ళాలంటే అండి ఇలాగ మహాసముద్రం అంటే మల్లం మీద నుండి, గోరింటి మీద నుండి, అలా దివిలి మీద నుండి తిరిగి వచ్చేవారండి సామర్లకోట వెళ్ళాలంటే.
ఇప్పుడు మీరేనేటట్టే pithapuramని ఆవిడ అభివృద్ధి చేయొచ్చు కదా అని అన్నారండి. ఇప్పుడు pithapuramే కాదు రాష్ట్రం అంతా ఎలా ఉందంటారు అభివృద్ధి పరంగా? జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
ఏం పని అవదండి, ఏం పని అవడానికి ఇదంతా దోపిడీ రాజ్యం అయిపోయిందండి. జగన్ రాజ్యం కాదండి ఇది. ఏ ఊరికి ఆ ఊరు చక్కగా సబ్జెక్ట్గా తెచ్చుకోవడం, పోగులు తిని పోడే తప్పగానండి. చిన్నోడన్న వాడిని అంతా పక్క తొక్కేయడమే. ఎగస్ పార్టీలో నడిచేవాడికి నాకు నేనే అండి, నేను ఎగస్ పార్టీలో వెళ్తున్నానని మామూలుగా నా మీద నేను అక్కడ లేను నా మీద ఒక కేసు పెట్టేసి మామూలుగా నేను మామూలుగా వెళ్తున్నానండి కోర్టు ఐదేళ్ళకి.
అది అన్యాయంగా మేమే కేసులు కూడా పెట్టారు.
చాలా దారుణం.
అది అభివృద్ధి ఎలా ఉందంటారు ఈ 5 ఏళ్ళలో?
ఏం అభివృద్ధి అండి? అభివృద్ధి ఉంటే మామూలుగా ఎంత అలాగ ఎందుకు వస్తారండి ప్రజలు? బ్రహ్మరథం పట్టేస్తున్నారండి. పవన్ కళ్యాణ్ గారు pithapuram ఇవ్వాలంటే మొన్న ఆ ఏళ ఎలక్షన్ నాడు నామినేషన్ వేసినాడు, మంగళవారం వచ్చిందండి. ఆ ఏళ మామూలుగా రైతులు కూడా కోతలు మానేశారు. నిజంగా కోత కోయడానికి వెళ్తే కూలోడికి 800 రూపాయలు మానేసి మేము కూలికి రామని వాడు రైతు మామూలుగా నాకు వద్దురా బాబు, ఇవాళ పవన్ కళ్యాణ్ దేవుళ్ళు అటు వస్తున్నాడు, మహాసముద్రం అండి. కత్తిపూడి నుంచి మొదలెట్టి మామూలుగా pithapuram పాతకోయి అవుతుంది అనేసింది జనం. అక్కడ నుంచి కాకినాడ నుంచి మొదలెట్టి pithapuram జగ్గ చెరువు దాకా అనేసింది. ఆ జగ్గ చెరువు కాడ నుంచి జల్లూరు దాకా గోకులం అవతల దాకా అనేసింది. ఏ జనం అండి, ఇలాగ ఇసుక ఎత్తే రాలదండి.
అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటారు ఈ 5 ఏళ్ళు?
ఏం బాగోలేదండి అబ్బాబ్బే అబ్బే 100కి 10 మార్కులండి.
ఏం బాలేదు. ఇప్పుడు అసలు 100కి ఎన్ని మార్కులు ఇస్తారు మీరైతే?
ఏది తప్పక అది ఏమిటండి, ఇంట్లోనే సరిపిలా ఆ చెల్లెనే తిరగలేదు, వాళ్ళ అమ్మ వాళ్ళకి సపోర్ట్ లేదు, ఇంకేం చేసేస్తాడండి ఇంట్లో?
మరి
ఇప్పుడు నా పిల్లని, నా భార్యని, నా తమ్ముడిని, నేను నా అమ్మని నేను పెంచుకుని చెత్తుంటే ఎదుటో నేను సాధించాలని నేను ముందు రాగలను.
అది అంటే ముందు ఇల్లు సాధించి తర్వాత ఊరు సాధిద్దామంటారా?
అంతే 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 తప్ప ఇంట్లోనే చెల్లెమో మామూలుగానేమో అన్నయ్య అంత దుర్మార్గుడు అంటుంది. ఓ పక్కన చిన్నానేమో చిన్నాన్న కూతురేమో బాబోయ్ నా బాబునే చంపేసాడు అలాంటి వాడు కోటేస్తారంటుంది. ఇంకా పరిపాలన ఏంటండి? ఊళ్ళో వాళ్ళు ఇంట్లో వాళ్ళు పరిపాలన చూసుకోవడం మానేసి ఇక ఊరు ఈ ఏపీని సాధించేస్తారా?
ఇప్పుడు మరి పోలవరం కడతాను కడతానని కట్టలేదండి, 3 రాజధానులు కడతాను కడతానని కట్టలేదు.
ఏ ఇంక చిచ్చి చిచ్చి ఇంక రాజధాని లేటండి.
మీరేమంటారు దాని గురించి?
మబ్బి పెట్టడానికి ప్రజలు ఎన్నాళ్ళని మబ్బి పెడతాడండి? ప్రజలు ఎన్నాళ్ళైతేనే ఎన్నాళ్ళైతే మీడియా లేవండి. అబ్బాయి మీడియా లేక ఎన్నాళ్ళు తల బయటకు వచ్చేది కాదు. ఇప్పుడు ప్రతి వాడు మీడియా ఉన్నది కాబట్టి ఎవడో ఏం జరిగినా సరే బయట పెడుతున్నారు కదా.
అది అంటే ఇప్పుడు ప్రజలందరూ నిజాలు ఏదైనా తెలుసుకున్నారంటారా?
అమ్మమ్మమ్మ తెలుసుకోకపోవడం ఏంటండి? బ్రహ్మరథం ఎలా పెడుతున్నారు చూడండి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మామూలుగా పర్యటన అనేటప్పటికల్లా అప్పుడే మధ్యాహ్నం ఓ 1 గంట నుంచి కూడా ఏదో దేవుడి గుళ్ళో భక్తులు వరద దూరపడేసినట్టు జనాలు ఏంటండి?
ఇప్పుడు అభివృద్ధి పరంగా అసలు ఏమీ లేదు. మరి సంక్షేమ పథకాలు 99% ఇచ్చామన్నారు, మీకు అవి ఎంతవరకైనా పనికొచ్చినాయా పథకాలు అనేవి?
ఏ అబ్బాయి ఏం పనికి వస్తాయండి? ఏం పనికి వస్తాయండి? 10,000 రూపాయలు ఆటో వాడికి ఇచ్చాడు అని మామూలు బేకరీ ఫీటర్తో నువ్వు సొక్కా వేయించుకోలేదని రాంచాడు అని కేసు. ఇంకా ఇంకా అభివృద్ధి ఏంటండి? డీజిల్ మామూలుగా 100 రూపాయలకి 80 రూపాయలు డీజిల్, అది ఒక 20 పెంచేసాడు. నేను డైలీ నాకు మోటార్ వాహనం ఉందండి, డైలీ 10 లీటర్లు వాడతాను. డైలీ 10 20 200, నెలకి 6,000, సంవత్సరానికి 72,000.
అది మరి
ఇంకా నాకేమి ఇచ్చాడండి? 10,000 ఇచ్చాడు, 72,000 లాక్కోవడమనా? ఇంకా నాకు సబ్సిడీ ఏముందండి?
ఇప్పుడు మరి కరెంటు ఛార్జీలు 8 సార్లు పెంచాడంట, మరి మీ అభిప్రాయం ఏంటండి దాని మీద?
చి చి ఇంకా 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 అభిప్రాయం ఏంటండి? 250 వచ్చింది మాకు, ఇవాళ 950 కడుతున్నాను. ఇంకా 250 950.
ఎందుకంటారు ఇప్పుడు దాదాపు ఒక 700 చిల్లర వరకు కడుతున్నారు. మరి అంత కరెంటు బిల్ తేడా ఏంటంటారు 5 ఏళ్ళలో?
దోసుకోవడం అంటే ఎలాగనుకుంటున్నారు మరి? లేదా పీ కట్టుకొని దోసుకుంటాడండి. దోసుకోవడం ఏంటది? కరెంటు బిల్లు మీద వేసాడుమే, పెట్రోల్ మీద వేసాడు, డీజిల్ మీద వేసాడు, మామూలుగా వంట నూనె మీద వేసాడు. 70 రూపాయలు ప్యాకెట్ 170 రూపాయలు 180 రూపాయలు అమ్మిందండి పామేలు నూనె. చరిత్రలో ఎప్పుడు కొన్నా పుట్టిన తర్వాత వెళ్తాను, నాకు అప్పుడే 36 సంవత్సరాలు. 170 రూపాయలు కట్టాను. సన్ఫ్లవర్ 100 రూపాయలు 80 రూపాయలు ఉండి ప్యాకెట్ 210 రూపాయలు. ఇవన్నీ వేసుకోకపోతే ఏం చేస్తాడు? దోసుకోవడమే కదా. కోట్లు కోట్లు ఎలాగొస్తాయి?
అది
వీళ్ళందరూ కష్టపడి కష్టపడి మామూలుగా వీళ్ళు దొలుతూ ఉంటారు. రైతు అన్నవాడు ఏం చేస్తాడండి? 3 నెలలు కష్టపడితేనే కానీ 10,000 రాదండి. ఒక ఎకరం భూమి పండితేనే కానీ ఆయన తడిసిపోయి అన్ని పురాగలాడిపోయిన వాడికి ఆడికి లేదండి. మేము మామూలుగా పదవుల్లో ఉన్న వాళ్ళకి మాత్రం రాసేసుకుని, ఎకరం ఉన్నవాడికి 4 ఎకరాలు రాసేసుకుని, 4 ఎకరాలు ఉన్నవాడు 10 ఎకరాలు రాసేసుకుని, ఈ అన్నో నామచంద్రం అని ఏడ్చి వాడికి అసలైన వాడికి ముట్టలేదండి. ఇంతకనే పడిపోయిన చేను వాళ్ళకి ఇంతకే డబ్బు ముట్టలేదండి. అబ్బబ్బే
అంటే బాధితులకైతే తగలేదు, పైన ఉన్న వెళ్తే మాత్రం అంది అంటారు.
అబ్బబ్బే దానికి లంచమే. ఎవరికైనా నిజంగా అలో మన 4 ఎకరాల భూమి తడిసిపోయింది బాబు, నువ్వేదో నాకు రాసి పెట్టాను అనుకోండి, మరి నీకేమిస్తావు, నాకేమిస్తావు లంచం?
అది
అది కానీ గట్టిగా కానీ చెప్పు అనుకో, అయితే నీకు డబ్బులు రావు.
అది ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే అసలు పరిపాలన పరంగా ఎలా అనిపించింది ఒక మాట?
ఇంకా పరిపాలన వన్ సైడ్ అయిపోతేనే కేంద్ర మోడీ, అవతల చంద్రబాబు, యువతల పవన్ కళ్యాణ్, ముగ్గురు గుద్దుకోవడం అంటే మాటలు కాదండి.
వన్ సైడ్ అయిపోయింది.
ఇంకా
మరి మీ బిడ్డ సింహం సింగిల్గా వస్తుంది అన్నాడు మరి.
మరి ఇప్పుడు కోడిపుంజు పందెంలాగా వెళ్తానండి మామూలుగానే పెద్ద పండుగకి. ఓడిపోయి కోడిపుంజుని కూడా కత్తి కట్టి వదులుతారండి. ఎందుకంటారంటే అండి చాలా చక్కగా దెబ్బలాడతారు తెలుసు, ఎందుకని పోద్దాని పోద్దానో సంగతి తెలుసు. అది నెగ్గుద్ది అది నెగ్గుద్ది రాకపోతే ఇంకేం నెగ్గుద్ది అంటాడు.
అది ఓడినోడైనా గెలిచినోడైనా ఖచ్చితంగా పోటీ చేస్తానంటాడు. అది ఇప్పుడు ఫైనల్గా అయితే మరి జగన్మోహన్ రెడ్డి రెండో ఛాన్స్ అడుగుతున్నారు, మీరేమంటారు మాట?
మరి మీకు తెలంది ఏముంది? ఇంకా ఛాన్సే కాదు, పటాలానికి అయిపోయాడు, తీసుకెళ్ళి జైల్లో పెడతారు.
తీసుకెళ్ళి జైల్లో పారేస్తారు.
ఈ మీడియా ముందు అబ్బే ఈ మీడియా ముందు మాట్లాడుతున్నాడు ఎవడో, నాకు అడ్రస్ మళ్ళీ కొంచెం ఫోన్ కూడా వస్తుంది ఇంతకని.
అది
అది కూడా చెప్తున్నాను, భయపడవలసి మాకు పని ఏమీ లేదు, మేము ఏమన్నా కొట్టలేదు, మేము ఏమన్నా తిట్టలేదు. అదే అర్థమైందండి.
అది ఓపెన్గా చెప్తున్నారు.
అబ్బే ఓపెనే ఛాలెంజ్. వాళ్ళని బత్రూరు, మేము జల్లూరు, pithapuram మండలం.
అది
నేను ఇంతకే మేము మామూలుగా ఎగసపాటిలో తిరుగుతున్నానని నా పేద వైఎస్ఆర్సీపీ వాళ్ళు పనిమాల స్టేషన్లో నాది, నేను ఆయా లేకపోయినా సరే కేసు బుక్ చేసేసి నేను ఐదాలు pithapuram తిరుగుతున్నాను. నేను అన్యాయంగా కట్టారు.
అన్యాయంగా మేము కేసు కట్టారు. అది ఈసారి అయితే మీ ఓటు ఎవరికి వన్ సైడ్ పక్క ఎవరికంటారు?
ఏటు వన్ సైడ్ ఇంకా ఇంకా ఎన్నిసార్లు అడుగుతారండి బాబు.
అంటే
మేము బత్తినూరు జల్లూరులో బత్తినూరు 3 వంతులండి.
మీ
జల్లూరు ఊరు ఊరికే బత్తినూరు పేరు చెప్తే 3 వంతులు, 3 వంతులు కూడా మామూలుగా జనసేనయ్య గ్లాసు.
అంటే మీ ఇంటి పేరులో మూడొంతులు ఉన్నారా మీ ఊర్లో?
ఊరికి బత్తినూరు పేరు చెప్తేనే మహాసముద్రంలో ఉంటది. ఇంకా సముద్రం అంతా కూడానే MP Tangella Uday Srinivas glass, MLA Pawan Kalyan glass, మహాసముద్రమే వన్ సైడ్ 1,50,000 మెజార్టీతో ఉంటుంది.
అది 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 వన్ సైడ్ డౌట్ లేదు. అది మీకు కాబోయే pithapuram ఎమ్మెల్యే ఒక్క మాట మీ నోటితో చెప్పండి, ఆయన పేరేంటి?
ఏంటండి బాబు కొన్నిదాలు పవన్ కళ్యాణ్ గారు ఇంకా 30 పేరేటి పేరేటి అని మీరే కంగారు పెట్టకండి మమ్మల్ని. ఎంత కంగారు పెట్టేద్దామన్నా ఇంకా అంత లాజిక్ పడిపోవండి మేము. చాలా మంది ముసలోళ్ళు గట్ట కళ్ళు గట్ట ఆనపోరు దగ్గర ఉండి తీసుకెళ్ళి బాబు బాగా చక్కగా మీరు కంగారు అడకండి అని మాకు ప్రతిదీ కూడా సూచనలు చెప్తున్నారండి. మాకు మీడియా వాళ్ళు కూడా చాలా బాగా చెప్తున్నారు. ఎందుకంటే అంటే బాబు మీరు నొక్కేటప్పుడు మాత్రం కూడా బటన్ నొక్కేస్తే మాత్రం పడిపోతుందని వెనక్కి వచ్చేయకండి, చాలా జాగ్రత్తగా కంగారుగా లేకుండా మీరు జాగ్రత్తగా నాకు నొక్కండి. మీ బటన్ నొక్కితే మామూలుగా ఎల్లో స్విచ్ పడ్డదో లేదో చూడండి, ఎల్లో స్విచ్ పడకపోతే మాత్రం మీరు వెనక్కి వచ్చేసిన తర్వాత దానికి ఆడికి ఇష్టం వచ్చింది నొక్కేస్తుంటాడని ఎల్లో మేము మొత్తం మీ మీడియా వాళ్ళు అందరూ చాలా చక్కగా చెప్తున్నారు. మీ మీడియా పరంగా కూడా చాలా బాగుందండి. మీ ఛానల్ వాళ్ళు అందరూ కూడా చాలా గొప్పగా మాకు చెప్తున్నారు.
ఓకే.
తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి. ఇంక వన్ సైడ్ అండి, ఇంకా 1,50,000 మెజార్టీ పవన్ కళ్యాణ్కి ఇంక తిరిగి లేదండి.